Hello friends, welcome to Devanshika stories వాళ్ళే. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలో 43వ భాగం. ఇందు తిప్పుకుంటూ లోపలికి వచ్చాక సూర్య కోపంగా ఇందు వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు బుజ్జి? ఎంప్లాయీస్తో అలా మాట్లాడతావేంటి? ఇప్పటి వరకు నన్ను చూసి భయపడిన వారు ఈ రోజు నుంచి నువ్వు చేసిన దానికి భయపడతారా? అసలు ఇలా ఎందుకు చేస్తున్నావే అని అసహనంగా అడుగుతాడు. ఇందు నవ్వుతూ వెళ్ళి సూర్య సీట్లో కూర్చొని, ఎందుకంటే నీకు మనశ్శాంతి లేకుండా చేయటానికి అని అంటుంది. సూర్య అర్థం కాక అయోమయంగా ఇందు వైపు చూస్తూ ఉంటే ఇందు కోపంగా, ఎస్, నీకు మనశ్శాంతి లేకుండా చేయటానికి ఇదంతా చేస్తున్నాను. చెప్పాను కదా, నీ అంతట నువ్వే నన్ను నీ ఇంటి నుంచి నీ జీవితంలో నుంచి బయటికి గెంటేలా చేస్తానని. ఆ ప్రయత్నంలోనే ఇది కూడా ఒకటి. ఎన్ని రోజులు నన్ను భరిస్తూ వస్తావు? ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం నీకు ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అది కూడా నా వల్లే అని అంటుంది. సూర్య పెదవుల మీద ప్లెజెంట్ స్మైల్తో, ఇలాంటి చిన్న చిన్న వాటికి నీ మీద కోపం ఎలా వస్తుందనుకుంటున్నావు బుజ్జి? కొంచెం బ్రెయిన్ చించి ఆలోచించు అని అన్నాడు. ఇందు ఉక్రోషంగా, చూస్తాను నేను కూడా ఎన్ని రోజులు నువ్వు ఇలాగే నన్ను భరిస్తావనేది అని అంటుంది. ఎన్ని రోజులు కాదు పిచ్చి, ఎన్ని సంవత్సరాలు భరిస్తావు అని అడుగు. జీవితాంతం నేను నీ పిచ్చిని నిన్ను భరించటానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఏం చేసినా సరే నిన్ను వదిలేయటానికి నేను రెడీగా లేను. ఆఖరికి నేను చస్తే తప్ప నేను నిన్ను వదలను అని ఇందు వైపు ప్రేమగా చూస్తూ అంటాడు. ఇందు విసురుగా మొహం తిప్పుకోగానే, సరే సరేలే, మన మధ్య ఈ మాటలన్నీ మామూలే కదా. నువ్వేమో నన్ను ముట్టుకోకు, ముట్టుకుంటే పనిష్మెంట్ అంటూ వంగదీస్తున్నావు. దానివల్ల కాదు కానీ నీకు ఇష్టం లేకుండా నేను ముట్టుకోవటం నాకు ఇష్టం లేక దూరంగా ఉన్నాను. అయినా ఇప్పుడు ఇదంతా మనకెందుకు చెప్పు. అందుకే నువ్వు నా సీట్లో నుంచి లేస్తే నేను వర్క్ చేసుకుంటాను. అసలే మన పెళ్ళి అన్న ఎగ్జైట్మెంట్లో వారం రోజులు వర్క్ చేయకుండా నిన్ను చూస్తూ గడిపేశాను. ఆ పెండింగ్ వర్క్ మొత్తం ఈరోజు చేసుకోవాలి కదా అని అంటాడు. నేనెందుకు లేవాలి? నేను లేవను. ఇక్కడ కూర్చోవటం నాకు ఇష్టం కాబట్టి ఈ ప్లేస్ నాది. నువ్వు కావాలంటే కింద కూర్చో, లేకపోతే నా ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకో, అంతేకాని నన్ను లెగు అనుకో అని ఆర్డర్ వేసినట్టు అంటుంది. యాజ్ your wish madam, నువ్వు ఎదురుగా ఉంటే నేను ఇంకా యాక్టివ్గా వర్క్ చేస్తాను అని నవ్వుతూ చెప్పి ఇందు ఎదురుగా చైర్లో కూర్చొని తన ల్యాప్టాప్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేస్తాడు.
ఇందు మనసులో ఎంప్లాయీస్ చేత వర్క్ చేయించకుండా ఆపితే అరుస్తాడు, లేకపోతే తిడతాడు, కొడతాడు అనుకున్నాను. కానీ అన్నీ రివర్స్ చేస్తూ నా మీద కొంచెం కూడా కోపం చూపించకుండా నిన్ను నేను భరిస్తాను అంటూ ఇంకా రెచ్చగొడుతున్నాడు. ఇంకా ఏం చేస్తే నన్ను వదిలేస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. సూర్యకి తన మనసులో మాటలు వినిపించినట్టు ఏం చేసినా వదలను అని అంటాడు. ఇందు అదిరిపడి ఏంటి అని అంటుంది. సూర్య అయోమయంగా ఇందు వైపు చూస్తూ బ్లూటూత్ చూపిస్తూ ఈ ప్రాజెక్ట్ ఏం చేసైనా సరే మనం దక్కించుకోవాలి, దానివల్ల మన కంపెనీ రేటింగ్ బాగా పెరిగిపోతుంది, అలాగే మన అమెరికాలో ఉన్న కంపెనీస్ కూడా ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా ప్లస్ అవుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ప్రాజెక్ట్ మనకి రావాలి అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇందు కొంచెం రిలాక్స్ అయ్యి వెంటనే మనసులో కన్నింగ్ ఐడియా వచ్చి నవ్వుకుంటూ ఎస్, ఇలా చేస్తే ఖచ్చితంగా సూర్యకి కోపం వస్తుంది, నన్ను కొడతాడు, తిడతాడు, ఈ అవకాశం చూపించి సూర్యని వదిలించుకోవచ్చు అని అనుకుంటుంది. అలా సూర్య ఇందుని చూసుకుంటూనే వర్క్ చేసుకుంటూ ఉంటే ఇందు మాత్రం క్యాబిన్ని నిశితంగా పరిశీలిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడికి ఇందు రావటం అదే ఫస్ట్ టైం. క్యాబిన్ మొత్తం చూసిన ఇందు పర్లేదు నీట్గా ఉంది అని అనుకుంటూ ఉండగానే సూర్య ఇందు వైపు చూస్తూ ఈ క్యాబిన్లో పర్సనల్ రూమ్ కూడా ఉంది, నీకు బోర్గా అనిపిస్తే లోపల టీవీ కూడా ఉంది, నీకు నచ్చింది పెట్టుకుని చూసుకోవచ్చు అని అంటాడు. ఇందు ఖాళీగా కూర్చోవడం వలన బోర్గా అనిపించి సైలెంట్గా పైకి లేచి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేసుకొని నెట్ ద్వారా తనకి నచ్చిన మూవీ పెట్టుకొని నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. సూర్య ఇందు వెళ్ళిపోయాక తన చైర్లో కూర్చొని వర్క్ ఫాస్ట్గా చేస్తూ ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ వస్తే కంపెనీకి మంచి వాల్యూ వస్తుంది, ప్రాజెక్ట్ వివేక్ కూడా ఈ ప్రాజెక్ట్ కోసం వివేక్ కూడా పోటీ వస్తాడు, ఎవరిని నొప్పించకుండా ఈ ప్రాజెక్ట్ దక్కించుకోవాలి, అది కూడా సరైన పద్ధతిలో అనుకుని టెండర్ చాలా జాగ్రత్తగా రెడీ చేయాలనుకుంటాడు. అలా ఆఫ్టర్నూన్ వరకు సూర్య వర్క్ చేసుకుని లంచ్ టైంకి లంచ్ ఆర్డర్ చేసి ఫుడ్ రాగానే పర్సనల్ రూమ్లోకి వెళ్ళి బుజ్జి భోజనం తెప్పించాను తిందాంరా అని అంటాడు. ఇందు వెంటనే పైకి లేచి తనని తాను సర్దుకొని అదేంటి నువ్వు చేసుకుని తీసుకురావాలి కదా, మరి ఆర్డర్ ఎందుకు చేశావు అని కోపంగా అడుగుతుంది.
ఉదయం టిఫిన్ చేయటానికి చాలా టైం పట్టింది బుజ్జి, పైగా చూడు చేతులు ఎలా కాలాయో. ఉదయం ఆఫీస్కి రావాలి అన్న హడావిడిలో వేడివేడి ఇడ్లీ గిన్నె పట్టేసుకున్నాను, మంట కూడా పుడుతుంది. వంట చేసే ఓపిక లేక మధ్యాహ్నం ఆర్డర్ చేద్దాంలే అని వచ్చేసాను. సారీ, ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ అవ్వు, రేపటి నుంచి మధ్యాహ్నం ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకొని వస్తాను అని నీరసంగా అంటాడు. సూర్య వర్క్ చేసి అలసిపోయాడని ఇందుకి అర్థమై ఎక్కువ వాదించకుండా, సరేలే కానీ రేపటి నుంచి మాత్రం నేను ఈ పార్సిల్ ఫుడ్ తినలేను, నాకు బయట ఫుడ్ ఎక్కువగా పడదు అని తెలుసు కదా అని అంటుంది. తెలుసు బుజ్జి, అందుకే ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వు, రేపటి నుంచి అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి అని చెప్పి ఇద్దరికి వడ్డించుకుంటే ఇందు సూర్యని ఎక్కువగా విసిగించకుండా సైలెంట్గా తినేస్తుంది. సూర్య కూడా తినేసి, నువ్వు రెస్ట్ తీసుకో బుజ్జి, నేను వర్క్ చేసుకుంటాను, లేకపోతే ఇంటికి వెళ్తానంటే వెళ్ళిపో అని అంటాడు. ఇందుకి కూడా ఆఫీస్లో బోర్ కొట్టి, ఓకే నేను బయట ఎంప్లాయీస్తో చిన్న చిట్ చాట్ చేసి ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చేసరికి అప్పటికే లంచ్ టైం అయిపోవటం వలన ఎంప్లాయీస్ అందరూ క్యాంటీన్లో ఉంటారు. ఇందు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాయ్ అనగానే అందరూ నవ్వుతూ తిరిగి హాయ్ చెప్పి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం మేడం, రండి ట్రీట్ ఇస్తాము అని నవ్వుతూ అంటారు. ఇందు నవ్వుతూ, నేను జస్ట్ సరదాగా అన్నాను, నాకు ఏ ట్రీట్ అవసరం లేదు, నేను ఆల్రెడీ ఫుడ్ కూడా తినేశాను, మీతో జస్ట్ నార్మల్గా మాట్లాడదామని వచ్చాను అని నవ్వుతూ అంటుంది. అదేంటి మేడం, మీకోసం మేము తినకుండా వెయిట్ చేస్తున్నాము, మీకు ట్రీట్ ఇచ్చాక మీతో పాటే తిందామని, అటువంటి మీరు ఇప్పుడు తినను అంటే మేము చాలా డిసప్పాయింట్ అవుతాము, please madam just one coffee తాగండి మాతో పాటు అని అడుగుతారు. ఇందు వాళ్ళ అభిమానాన్ని కాదనలేక సరే అని వాళ్ళతో పాటు వెళ్ళి కాఫీ తాగుతూ నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఎంప్లాయీస్ అందరూ, మీకు తెలుసా madam, first time Surya sir కోపాన్ని కంట్రోల్ చేసిన వ్యక్తి మీరే, నాకు తెలిసి సూర్య సార్కి మీరంటే ప్రాణం అనుకుంటా, అందుకే మిమ్మల్ని ఒక్క మాట కూడా అనకుండా మీరు ఒక్క మాట చెప్పారని ఆలోచించి మమ్మల్ని కూడా ఏమీ అనకుండా వదిలేసి లోపలికి వెళ్ళిపోయారు, లేకపోయి ఉంటే ఖచ్చితంగా పనిష్మెంట్ ఇచ్చేవారు అని నవ్వుతూ అంటారు.
ఇందు తన జీవితంలో సూర్య వచ్చాక జరిగినవి తలుచుకుని వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ, అవును సూర్యకి నేనంటే ప్రాణం, అందుకే నన్ను వదిలి ఉండలేక ఇక్కడికి కూడా తీసుకువచ్చాడు అని అంటుంది. ఓ మేడం, సార్ చాలా రొమాంటిక్ అనుకుంటా. ఏదైనా మీరు మంచి కపుల్ అవుతారు. మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము అని చెప్పి ఇందు వెళ్ళిపోయాక వాళ్ళు ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. వివేక్ అప్పుడే స్పృహలోకి వచ్చి పల్లవిని వదిలేసి కంగారుగా పల్లవికి ఆపోజిట్ సైడ్ తిరుగుతాడు. పల్లవి నవ్వుతూ వివేక్ ఎదురుగా నిలబడి, చెప్పండి సార్, బయట చెప్పినవన్నీ నా గురించేనా? నిజంగానే మీరు నన్ను అంత దగ్గరగా చూసి అబ్జర్వ్ చేశారా అని మనసు గాలిలో తేలిపోతుంటే ఆ సంతోషమంతా మొహం మీద తెచ్చిపెట్టుకుని అడుగుతుంది. వివేక్ తడబాటుగా, లేదు లేదు, నేను నీ గురించి ఎందుకు చెప్తాను, ఏదో వాళ్ళు అడుగుతుంటే మామూలుగా చెప్పకపోతే వాళ్ళు ఫీల్ అవుతారని అలా చెప్పాను. నిజం చెప్పాలంటే నువ్వు ఒక రాక్షసివి, అస్సలు అందంగా ఉండవు, ఎప్పుడు రక్త పిశాచిలా నన్ను చంపుకు తింటూ ఉంటావు, అలాంటి నిన్ను నేనెందుకు పొగుడుతాను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పల్లవి వెళ్తున్న వివేక్ వైపు చూసి నవ్వుతూ, దొరికారు, ఇప్పుడు మీ నుంచి నిజం బయటికి వచ్చే వరకు వదలను అనుకుంటూ వివేక్ వెనకే వెళ్ళి తన సీట్లో కూర్చున్న వివేక్ ఎదురుగా నిలబడి టేబుల్ మీదకి వంగి, నిజం చెప్పండి సార్, పర్వాలేదు, నేనేమీ ఫీల్ కాను అని నవ్వుతూ అంటుంది. నువ్వు ఫీల్ అయితే నాకేంటి, ఫీల్ కాకపోతే నాకేంటి, ముందు నా క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళు, నా పర్మిషన్ లేకుండా ఇలా నా క్యాబిన్లోకి రావటానికి నీకెంత ధైర్యం, ఇంకొకసారి ఇలాంటి సాహసం చేశావంటే ఆఫీస్ బయట ఉంటావు అని తన తడబాటుని కప్పుపుచ్చుకుంటూ సీరియస్గా అంటాడు. ఈసారి వివేక్కి నిజంగానే కోపం వచ్చిందనుకొని పల్లవి భయపడి స్ట్రైట్గా నిలబడి, సారీ సార్, నేను నా వర్క్ చేసుకోవటానికి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. పల్లవి వెళ్ళిపోయాక వివేక్ దీర్ఘంగా శ్వాస తీసుకుని, అమ్మా, లేకపోతే నా నుంచి నిజం రాబట్టాలని చూస్తుందా, వివేక్తో అంత ఈజీ అనుకుంటుందా అనుకుని వెంటనే తనేమనుకున్నాడో గుర్తు చేసుకుని, చచ, నేనే నిజం మాట్లాడాను, అదంటే నాకు ఇష్టం లేదు, ఇదే నిజం, ఇది మాత్రమే నిజం అని తనకి తానే సర్ది చెప్పుకొని వర్క్లో పడిపోతాడు.
పల్లవి తన క్యాబిన్లోకి వెళ్ళి, ఎన్ని రోజులు ఇలా మీ ఫీలింగ్స్ దాస్తారో నేను చూస్తాను సార్. ఈ రోజుతో మీ మనసులో ఏదో ఒక మూల నా మీద ఇష్టం మొదలైందని అర్థమైంది. నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నన్ను చూస్తూనే అసహ్యించుకునే మీరు నన్ను ఇంతలా అబ్జర్వ్ చేశారని ఊహించలేదు. చాలా సంతోషంగా ఉంది సార్ అని నవ్వుకుంటూ వర్క్లో పడిపోతుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అవర్లో హరిణి పల్లవి దగ్గరికి వచ్చి క్యాబిన్లో పల్లవి ఎదురుగా కూర్చుని, ఎలా ఉంది మీ మ్యారేజ్ లైఫ్ మేడం అని కోపంగా అడుగుతుంది. పల్లవి రెండు చెవులు పట్టుకొని క్యూట్గా మొహం పెట్టి, సారీనే, నీకు చెప్పకుండా ఇదంతా చేయటం తప్పే, కానీ నీకు నోరు కుదురుగా ఉండదు కదా, నోరు జారి ఎక్కడైనా ప్లాన్ మొత్తం వాగితే మొత్తం కంపు కంపు అయిపోతుందని నీతో చెప్పలేదు. లేకపోతే నీకు చెప్పకుండా నేను ఎప్పుడైనా ఏ పనైనా చేశానా? నీకు తెలియదా నా గురించి అని అడుగుతుంది. చాలమ్మా చాలు, ఇప్పటికే నీ ఫ్రెండ్షిప్కి చాలా మంచి వాల్యూ ఇచ్చావు. నిజాలని దాచేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. పెళ్లి రోజు ఒక్క మాట చెప్పకుండా అక్కడికి వచ్చేయని అడ్రస్ చెప్పి హడావిడిగా వెళ్ళిపోయావు. నేను నిన్న నా బెస్ట్ ఫ్రెండ్ అనుకుని అన్ని విషయాలు నీతో షేర్ చేసుకుంటూ ఉంటే నువ్వు మాత్రం నాతో ఏది షేర్ చేసుకోకుండా అసలు ఇంత పెద్ద నాటకం ఆడుతున్నారని ఒక్క మాటైనా చెప్పకుండా మీకు మీరే డెసిషన్ తీసుకొని వెళ్ళి నాకు పెద్ద షాక్ ఇచ్చారు. మీకు నా ఆలోచన కూడా రాలేదు కదా. మీతో పాటే ఒక పిచ్చిది ఉంది, దానికి ఒక మాట చెప్పి చేద్దామని కూడా లేకుండా మీ ఇద్దరి మధ్యలో నన్ను బకరాని చేశారు అని కోపంగా అంటుంది. పల్లవి పైకి లేచి హరిణి దగ్గరికి కోపంగా వచ్చి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, బెస్ట్ ఫ్రెండ్ అని సైలెంట్గా ఉన్నాను, లేకపోతే నువ్వు ఇంతలా బాధపడినందుకు నీ కాళ్ళు పట్టుకునేదానిని అని వెంటనే బాధగా మొహం పెట్టి, నిజంగా నీతో చెప్పకుండా ఉన్నందుకు నేను చాలా బాధపడ్డాను, నాలో నేనే నలిగిపోయాను. ఒకానొక టైంలో అన్నయ్య మాట కూడా వినకుండా నీకు చెప్పేద్దాము, తర్వాత నువ్వు మమ్మల్ని తప్పు పట్టినా పర్వాలేదు అనుకున్నాను. కానీ మాయ మేడం నన్ను ఆపేశారు. ఏం చేయమంటావు నువ్వే చెప్పు. జరిగింది నీకు ఏది కూడా నా చేతుల్లో ఏమైనా ఉందా? నీకు తెలియదా నేను అన్నయ్యకి ఎంత వాల్యూ ఇస్తాననేది అని అంటుంది.
హరిణి రెండు చేతులు దగ్గరికి చేర్చి చప్పట్లు కొట్టినట్టు దండం పెడుతూ, అన్నయ్య అన్నయ్య అంటూ జపం చేస్తున్నావు. సూర్య అన్నయ్య నీకు మాత్రమే అన్నయ్యనా? నాకు కాదా అన్నయ్య? నువ్వు మాత్రమే బాధపడుతూ నీలో నువ్వు నలిగిపోవటం నాకు అస్సలు నచ్చలేదు. పైగా మీరు ఈ టైంలో పెళ్లి చేసుకుంటున్నారని కనీసం మాట వరుసకైనా చెప్పకుండా ఇదంతా చేసేసరికి చాలా కోపం వచ్చింది. కానీ మీ ఇద్దరి పెళ్లి మీరు ఇష్టపడిన వాళ్ళతోనే జరిగినందుకు ఒక రకంగా సంతోషంగా ఉంది. కానీ మీ ఇద్దరి మధ్యలో నేను ఇరుక్కుపోయాను. ఇటువైపు ఇందు మేడం మొన్న చెల్లెలుగా సూర్య అన్నయ్యకి చేయాల్సిన సాంప్రదాయాలు చేయటానికి వెళ్ళినప్పుడు తినేసేలా చూశారు. వివేక్ సార్నైతే అసలు నేను ఫేస్ కూడా చూపించలేకపోతున్నా. ఎక్కడైనా సార్ కనిపించినా మొహం దాచేసుకుంటున్నాను అని అంటుంది. ఏయ్, నా భర్తని మరీ విలన్ చేసి మాట్లాడకు. మా ఆయన చాలా మంచివాడు. పైగా ఇప్పుడిప్పుడే నన్ను ఇష్టపడుతున్నాడు. నీకు తెలుసా, ఈరోజు సార్ చెప్పిందంతా నా గురించే. నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పలేకపోతున్నాను అని సంతోషమంతా తన మొహంలోకి తీసుకువచ్చి అంటుంది. హరిణి పల్లవి మొహంలో సంతోషం చూసి ఆనందంగా తనని హత్తుకుని, నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మొదట చెప్పకుండా పెళ్లి చేసుకున్నావని కోపం వచ్చింది. మీ దృష్టిలో నాకు వాల్యూ లేదని బాధపడ్డాను. కానీ తర్వాత మీ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తే మీరు చేసిందే తప్పే అయినా తప్పక చేశారని అర్థమైంది. అందుకే నీతో ఇప్పటికైనా మాట్లాడటానికి వచ్చాను. సరే, ఇప్పుడు చెప్పు, నీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది? నిజమే చెప్పాలి అని అంటుంది. పల్లవి నవ్వుతూ హరిణి పక్కనే కూర్చుని పెళ్ళి జరిగినప్పటి నుంచి జరిగింది మొత్తం చెప్తుంది. హరిణి ఆశ్చర్యంతో నోరు తెరిచి, ఇంత జరిగిందా అని కళ్ళు పెద్దవి చేసి అంటుంది. హా అవును, సార్ దగ్గర నేను నాలానే ఉంటున్నాను. ఆయన ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకున్నాను. నన్ను ఇప్పటి వరకు చిన్న దెబ్బ కూడా వేయలేదు. అక్కడే సార్ ఇది పూర్తిగా సార్కి పూర్తిగా పడిపోయాను అని అందంగా సిగ్గుపడుతూ నవ్వుతూ అంటుంది. సార్ మీరు ఇంత చేసిన మాటలతోనే చెప్పారు తప్ప చేతలు యూజ్ చేయలేదు. పైగా సార్ అంత హర్ట్ అయినా కూడా నీ గురించి కొంచెమైనా ఆలోచిస్తున్నారు అంటే పర్వాలేదు. సార్ మనసు ఆ కన్నయ్యలాగా చాలా మంచిదనుకుంటా అని నవ్వుతూ అంటుంది.
నిజమేనే, నాకు కూడా ఇప్పుడిప్పుడే నా లైఫ్ మీద హోప్స్ వస్తున్నాయి. ఏదో ఒకరోజు సార్ నన్ను యాక్సెప్ట్ చేసి నన్ను దగ్గరికి తీసుకుంటే చూడాలని ఎంతో ఆశగా ఉంది. ఆ ఆశ నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ ముందుగా వివేక్ సార్ని ఇంతకు ముందులా మార్చి నవ్వుతూ తుళ్ళుతూ ఉండేలా చెయ్యాలి. పాపం సార్ దాదాపు సంవత్సరం నుంచి ఇప్పటికీ నవ్వుతున్న మనసులో మాత్రం చాలా బాధపడుతున్నారు. పైగా ఎప్పుడు ఎవరో ఒకరి మీద కావాలని కోపం తెచ్చుకొని అరుస్తూ ఉంటారు అని బాధగా అంటుంది. హరిణి సంతోషంగా పల్లవిని హత్తుకుని, నీ జీవితం కూడా ఒక గాడిలో పడిపోయింది. సరే, లంచ్ అవర్లో ఇంకొక పావు గంట అయిపోయింది. నేను వర్క్ చేయటానికి వెళ్ళకపోతే మళ్ళీ మీ ఆయనతో తిట్టించుకోవాలి అని నవ్వుతూ చెప్పి పల్లవికి ఆల్ the best చెప్పి లంచ్ చేసి వర్క్ చేయటానికి వెళ్తే పల్లవి తనతో తెచ్చిన క్యారేజ్ తీసుకొని వివేక్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి, may I come in sir అని అడుగుతుంది. వివేక్ వర్క్ చేస్తూ పరధ్యానంగా కమీన్ అనగానే పల్లవి నవ్వుతూ లోపలికి వచ్చి సీరియస్గా వర్క్ చేసుకుంటున్న వివేక్ని చూస్తూ, సార్ ఇది లంచ్ అవర్, మీరు కొంచెం వర్క్ ఆపి వస్తే మీరు తిన్న తర్వాత నేను తింటాను. ఎంతైనా భర్త తిన్న తర్వాతే భార్య తినాలి అంటారు కదా, నేను అది పాటించాలి అనుకుంటున్నాను. అందుకే ముందు మీరు తిందురండి అని నవ్వుతూ చెప్పి పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వివేక్ వెళ్తున్న పల్లవిని అసహనంగా చూస్తూ, నేను అడిగానా దీన్ని, నాకు ఆకలవుతుంది లంచ్ పెట్టు అని, ఇది దీని ఓవర్ యాక్షన్ అనుకుంటూ మాట్లాడకుండా తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పావుగంట గడిచిన వివేక్ రాకపోయేసరికి పల్లవి కోపంగా బయటికి వచ్చి, ఏం సార్ లంచ్ చేయకుండా వర్క్ చేసుకోవటం ఎక్కడ నేర్చుకున్నారు? మీ ఆరోగ్యం గురించి కొంచెం కూడా శ్రద్ధ లేదా? మిమ్మల్ని నమ్ముకుని ఎంతమంది బ్రతుకుతున్నారో తెలుసా? ఇలా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోకుండా అనారోగ్యం పాలయ్యి ఆఫీస్ రోడ్డు మీద పడితే ఎవరు బాధ్యులు అని అడుగుతుంది. వివేక్ ఆశ్చర్యంతో నోరు తెరిచి, నేను ఒక్కడినే లంచ్ చేయకుంటే ఇన్ని అనర్థాలు జరుగుతాయా? నేను ఎప్పుడూ వినలేదే. కొంచెం కొత్తగా ఉంది కానీ పరమ చెత్తగా ఉంది. మూసుకొని వెళ్ళి నీకు తినాలనిపిస్తే నువ్వు తిను, నన్ను డిస్టర్బ్ చేస్తే పీక పిసికి చంపేస్తాను అని అంటాడు. చంపేయండి సార్, నేనే మీ దాన్ని, మీరు ఏం చేసినా నేను కాదు అనను. అది కాపురమైనా కొట్టడమైనా పెట్టడమైనా ఆఖరికి ముద్దు పెట్టుకోవటమైనా సరే అని అంటుంది.
బో అమ్మాయి గారి దగ్గర చాలా కలలు ఆశలు ఉన్నాయి, కానీ అవన్నీ నెరవేరేవి కావు. నోరు మూసుకొని వెళ్ళి లంచ్ చేయి అని సీరియస్గా అంటారు. ఇప్పుడు మీరు లంచ్ చేయటానికి వస్తారా, లేకపోతే ఉదయంలా బలవంతంగా మీ నోట్లో పెట్టేయమంటారా? నాకు ఏది అభ్యంతరం లేదు, కాకపోతే ఈసారి ముద్దు పెట్టే ప్లేస్ మారుతుంది అని వివేక్ పెదవుల వైపు చూస్తూ అంటుంది. వివేక్ ఉదయం జరిగింది గుర్తుకు వచ్చి తడబాటుగా మనసులో, అమ్మో ఇది అన్నంత పని చేసేలాగే ఉంది, అదేదో తినేస్తే ఇది బయటికి పోతుంది కదా అనుకుని, ఓకే నేను వస్తాను వెయిట్ చేయి అని సీరియస్గా చెప్పి ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి భోజనం చేయటానికి వెళ్ళిపోతాడు. పల్లవి వివేక్ భోజనం వడ్డించి అతను తిని వివేక్ వర్క్ మీద తన ఛాంబర్కి వెళ్ళిపోతే పల్లవి నవ్వుకుంటూ వివేక్ తిన్న ప్లేట్లో భోజనం పెట్టుకుని అదే తిని, మొదటిసారి నా భర్త ఎంగిలి తింటున్నాను, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ భోజనం చేస్తుంది. తినడం అయిపోయాక పల్లవి హ్యాండ్ వాష్ చేసుకుని క్యారేజ్ అంతా సర్ది అది తీసుకుని వెనక్కి తిరిగేసరికి పర్సనల్ రూమ్ డోర్ దగ్గర ఉగ్రంగా పల్లవి వైపు చూస్తూ ఉన్న వివేక్ని చూసి దడుచుకుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.